2 లీటర్ ఆయిల్ పోసుకో,
పోసుకొని తెచ్చినాను సార్ నేను, మొత్తం
పోస్తున్నాం పోస్తున్నాం, 2 లీటర్లే పోస్తున్నాం,
పోసుకొని కొట్టుకోండి.
క్యానే తెచ్చినా.
2 లీటర్లే పోస్తున్నాం.
ఎందుకంటే నమ్మకంతో చేసుకుంటున్నారు.
ఇంకా నీ నమ్మకమే నమ్మకము నా కాడికైతే. నువ్వు గాన మంది ఇవ్వకుంటే మాకు కొంచెం దీపమానంతా పని అవుతుంది. ఇంకా మన మందే డిక్లేర్గా వాడినాడు. ఇప్పుడు 4 ఎకరాలు ఉండే 7-8 ఏళ్ళు వాడినాను సార్. అప్పుడు ఏమైంది, డిక్లేర్గా ఉంది. ఇంకా
సరే, ఇప్పుడు ఎన్ని రోజులు పైరే?
55 రోజులు అట్లా అవుతుంది.
యారు
55 రోజులు 50 రోజులు
ఓరోరు తక్కువ ఉన్నాయి ఏంది?
వెనక పెట్టినారు.
అవి వెనక ముందర పడినాయి.
వెనక పెట్టినారు, పెట్టుబడి కొంచెం తక్కువ
వెనక పెట్టినాడా? అంటే మీరు పెట్టినప్పుడు
పెట్టినారు.
వారం 10 దినాలు 20 రోజులు కూడా వెనక పడినాయి.
మనకు కొంచెం పెట్టుబడి, ఇంకా సేద్యము, నీళ్ళు, ఇంకా అన్ని గిట్ట డ్రిప్పులు అన్నీ సరి చేసుకొని పెట్టేందుకు బాగుంటుంది.
ఇప్పుడు వేరే వాళ్ళ భూములు కొట్టని భూములు కూడా ఉంటాయి మన ముందు కొట్టని.
వాళ్ళు కొద్ది కొద్ది తెచ్చుకొని కొట్టుకుంటున్నారు. మనవి 2 రౌండ్లు 3 రౌండ్లకు తెచ్చుకొని ఇంకా అది ఒకసారి ఇదోసారి కొట్టుకుంటున్నారు. ఇంకా పూర్గా
కానీ అంతే దోమ పోయలే, దోమ పోనట్ట గిట్లనే బుడ్డగా ఎత్తుగా ఇప్పుడు మనం చూసుకుంటూ వస్తాం కదా సార్. అట్లా కొంత బుడ్డ, ఒక బుడ్డగా ఉండి కొంచెం నలుపు ఉండి చేను అట్లే దోమ ఉండి అట్లా ఉంది. ఇంకా మనమందే డిక్లేర్గా వాడినాడు. ఇప్పుడు 4 ఎకరాలు ఉండే 7-8 ఏళ్ళు వాడినాను సార్. అప్పుడు ఏమైంది, డిక్లేర్గా ఉంది. ఇంకా చేను ఏం దోమ ఉంది అన్నట్లా నీట్గా ఆకు పల్చాగా అట్లా ఎంతవరకున్నా నువ్వు ఇంత ఉంటే మాకింత దయచేసి ఇట్లా కాపురం నడుస్తా పోతుంది. నువ్వు గాన మంది ఇవ్వకుంటే మాకు కొంచెం దీపమానంతా పని అవుతుంది.
2 ఏళ్ళు మళ్ళీ తిప్పలు పడాలి. మళ్ళీ అది మంచిగా ఉంది అది మంచిగా ఉందని ఇంకా అదేది ఇంగ్లీష్ మందులు ఏమో పోవాలి మళ్ళీ.
మళ్ళా మాకు కుసలదు.
ఇంకా
మేమేం మందు వాడం. నువ్వు పై ఇంగ్లీష్ మందు అనేది ఒకటి ఏం గింత వస్తువు తీసుకొచ్చి దీన్ని కొట్టేది లేదు. ఎర్రబురుగుతో డెక్కీలు ఇప్పుడే తెచ్చేసి పెట్టుకున్నా. అప్పుడే ఎర్రబురుగు పడుతుంది ఒకవేళ అంటే సారు
మనకి పురుగు పడగానే ఉండాలా
ఉండాలనుక అని తెచ్చి పెట్టుకున్నాం.
మెయిన్ గులాబీ రంగు పురుగు ఎక్కువ దెబ్బతీస్తుంది.
మెయిన్.
అట్లా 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 దాన్ని
వేరే యాదైనా ఏం కాదు కానీ
చూసి చెప్పండి, గులాబీ రంగు పురుగు కంట్రోల్ ఉందా లేదా అని చెప్పండి.
చెప్తాం చెప్తాం సార్.
చెప్తే ఇమీడియట్గా మనం మార్చుకుంటాము. ఏం ఇబ్బంది, మీరు ఇబ్బందులు పడకూడదు, ఎందుకంటే నమ్మకంతో చేసుకుంటున్నారు.
ఇంకా నీ నమ్మకమే నమ్మకము నా కాడికైతే. మళ్ళీ ఏమన్నా అనుకోసారి ఇంకా నేను అది ఎవరు ఎట్టానా ఉండను కానీ పోయి అందరిని జమ చేసుకొని ఇప్పుడు ఈ పిల్లల్ని ఇంకా కొంతమంది బాగా వస్తారు. నేను మొత్తం బాగా వస్తుందనే మినిమం నాది వచ్చిన తందికి ఒకరొకరు తెలిసిన వాళ్ళు సార్ ఏమంటారు, ఎందుకు హైదరాబాద్ మంది ఏమి ఏడు అక్కడ లేదు, హైదరాబాద్లో లేదంటారు, ఈడ లేదంటారు, ఎట్లా అంటే సంగారెడ్డిలో ఉంది, పోయి వచ్చిన నేను తెచ్చినాము తీసుకురాండి అక్కడనే అనకాస అని చెప్పి. నేను కానీ మినిమము బేగంపేట ఎయిర్పోర్ట్ కాడ అది ఖమ్మం కాడ నుంచి తీసుకుంటూ వస్తుండే అట్లే. ఇంకా నిన్నైతే ఇడిచలేను, ఇంకా అదే పట్టే ఇంకా ఇట్లనే ఉంది, బాగుంది.
ఇటైతే ఎట్లా అవుతుంది, ఎంత అవుతుందిరా?
సొంత మింటోళ్ళు పెట్టుకుంటే ఒక ఎకరా 10 క్వింటాలు కూడా పండిస్తారు.
ఇది మన మందు కొట్టుకుంటే
మన మందు కొట్టుకుంటే మన మందు ఇంక లేచిందే లేచిందే చేను. ఇంకా ఏమి ఇట్లా బస్తీ కూడా కొంచెం మామూలుగా
కాకపోతే అడుగున బస్తీ కూడా ఉండాల, కింద బస్తీ కూడా ఉండాల.
బలం ఉండాలి, బలం ఉండాలి.
ఇది
బలం ఉంటేనే వస్తుంది కదా.
మన మందు ఒకటే కొట్టినామంటే చేను నీట్గా ఉంటుంది.
ఊరికి కొద్దిగా బలం పెట్టుకోవాలా, మనం మందు కొట్టుకోవాలి. కొట్టుకుంటే సరిపోయేది.
సరిపోతుంది.
2 లీటర్ ఆయిల్ పోసుకో,
పోసుకొని తెచ్చినాను సార్ నేను.
పోస్తున్నాం 2 లీటర్లే
మొత్తం
పోసుకొని కొట్టుకోండి.
పోస్తున్నాం, 2 లీటర్లే పోస్తున్నాం.
క్యానే తెచ్చిన ఒకటేసారి. మళ్ళా పెద్దది 24 ఎన్ని ఉంటుంది కదా అది, అట్లా వేసుకొని కాటన్ తీసుకొని మళ్ళీ పైన పక్కకు సంచికేసుకొచ్చినాను నేను.
కాటన్ కాటన్ కవర్
అదే అంటున్నా, ఇప్పుడు మనం ఎటైనా ఒక సెట్కు 1 లీటర్ ఆయిల్ ఇస్తాము, ఇంకో లీటర్ ఆయిల్ పోసుకోండి. అది మీరు పెట్టినా పెట్టలేదన్నా
సార్ నేను చిన్నగా ఉండంగానే 2 లీటర్ల ఆయిల్ కలిపిన దీనికి, ఒక ఎకరకు 2 లీటర్లు బాగుండాలని. మళ్ళా గుణ మొన్న గుణ మళ్ళీ సపరేట్ నేను 2 లీటర్ల ఆయిల్ కలిపి. నేనేం చేస్తా సార్, ఇంకా దాన్ని నమ్ముకున్నా. ఇంకా నీ ఆయిల్ ఇంకా మందు ఇంకా ఇవే కొట్టేది, ఇంకా ఏరే కొట్టేది లేదు. ఇది కదా అది కదా మార్చి మార్చి నీదే పని ఇదే పని, పన్న కాడికే ఉన్న కాడికంటే జబర్దస్త్ అంటది. ఏం కిస్సుమంటారు. ఏమన్నా ఉంటే చెప్పు సార్ ఏడన్నా. ఇవి నువ్వు కూడా 10 చేనులు చూసొచ్చేటావు, చూసొచ్చినావు. ఏమన్నా దోమ ఉందా, నల్లు ఉందా, ఇంకొకటి ఉందా, గ్రోతింగ్ తక్కువ ఉందా, ఏమన్నా చూసుకో. మనం చేనుంది కథ కాదు.
అది రాష్ట్ర
మీరు ఎండలైనా మందు కొట్టుకుంటారు కదా.
కొట్టుకుంటాం సార్ ఖచ్చితంగా.
వేరే వాళ్ళు వర్షం పడని కోకుంటున్నారు, అందుకే అంటున్నాను చెప్పాను.
మాకు ఎండ వస్తేనే కొడతాం,
ఎండ వచ్చి కొట్టుకుంటేనే మంచిగా పచ్చగా ఉంటాయి చెట్టు.
కొడతాం సార్ ఖచ్చితంగా,
మాకేం లేదు, నీళ్ళు పెట్టుకుంటాం కొట్టుకుంటాం అంతే. ఇప్పుడు ఈరోజు పాసినాడు కదా, రేపు నీళ్ళు ఇడిచి ఎల్లుండి మందు కొట్టేది అంతే.
అంతే.
అట్టనలే ఒకరెవరు బయలు భూమి వాళ్ళు ఏం చేస్తున్నారంటే
బయలు భూములకైతే ఇబ్బంది, బయలు భూములకి.
వాన వస్తేనే కొడతారేమో వాళ్ళు.
వర్షాలు పడాలి, పడితేనే మందు కొట్టుకోవాలని కోకుంటున్నారు కదా.
గ్రోతింగ్
ఇదేంటంటే ఎండలో మందు కొట్టుకుంటున్నట్టు మంచిగా నెగనెగంటే ఒక్కో 10 రోజుల దాకా బతికి ఉంటాయి.
అట్లే అట్లే వాడు పడ్డనట్ట బతుకుంటది, కొట్టాలని అని చెప్తున్నా సార్.
వాడు పట్టనే ఎట వాడు పడుతుందా, వాడు పట్టదా? కొడితే
పట్టదు పట్టదు పట్టదు
పట్టదు పట్టదు,
పట్టదు,
పట్టదు.
ఏ పట్టదు, ఏ లే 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 రాదు రాదు రాదు, వస్తా వస్తా.
వాడు అనేది రాదు. ఎండలో కొట్టుకుంటే వాడు అనేది రాదు, లేకపోతే వాడు వస్తాయి. ఆయిల్ కొట్టుకున్నారనుకో వాడు అనేది రాదు. ఒక 20 రోజులు
బతికి ఉన్నట్ల బాగా ఉంటది, వర్షం రాకుండా కూడా మంచిగా ఉంటది అన్నట్ల.
మంచిగా ఉంటాయి.
అది okay okay sir, okay okay.
కలుపు గిలుపు ఏం లేకంటే శుభ్రంగా పెట్టుకుంటేనేమో మంచిగా.
ఇంకా మోసం తోట ఉన్నట్టుంది సార్. ఎక్కడ ఏం కలుపు కాదు, ఏమిటి ఉండకూడదు కదా, అట్లా చేసుకుంటా ఎప్పటికంతే సార్. ఇంట్లో ఇంకా తిప్పల పడి
ఇది ఎన్ని ఫీట్లు, ఇది ఎన్ని ఫీట్లే?
4 4 ఫీట్లు ఉంటుంది.
4 4 ఫీట్లు ఉంటుంది సార్.
4 4 4 4 పెట్టుకున్నారు.
4 4 4
మేము 4 3 4 4 పెట్టాము మేము కూడా,
అట్లా ఆడ పెట్టినావు సార్, ఆడ ఇంకా.
కమర్షియల్ పత్తి కూడా. సంతోషం నాయన.
సంతోషం సార్, సంతోషం సార్.
సంవత్సరం సంవత్సరం మీరు బాగుంటే అదే మాకు సంతోషం.
మేము బాగున్న తందుకే బునుక్కుంటా బునుక్కుంటా ఇక్కడ హైదరాబాద్ లేదంటే మళ్ళీ సంగారెడ్డికి వచ్చి సంగారెడ్డిలో తీసుకొని వచ్చుకున్నాం సార్ మా కోసము. మాకు తిప్పల పడి మాకు ఇది ఉంటే ఇట్లా ఉంటుంది బాగుంటుంది అని కాసని.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్ పై క్లిక్ చేయండి.